ఒకడు దేవునికి, రెండోది సిరికి దాసులుగా ఉన్నారు.
దాస్
దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఇక్కడ ఒకటవ తిమోతి ఆరు పది తొమ్మిది నుంచి చదవండి. ఒకటవ తిమోతి ఆరు తొమ్మిది నుంచి చదవండి.
ధనవంతులగుటకు అపేక్షించువారు
ధనవంతులగుటకు అపే ఆగ చూడండి, బాగా మీకు ఒక సబ్జెక్ట్ చెప్తానండి ఫస్ట్. ఇప్పుడు ప్రతి ప్రతి పాయింట్కి మీరు కొత్త కొత్త రేజ్ అవుతూ ఉంటాయి మీ ఆత్మలో, అర్థమైందా? లాస్ట్ ఫైనల్కి వచ్చేటప్పటికి మొత్తం క్లారిటీ వస్తుంది, అర్థమైందా? ఇక డబ్బు లేనప్పుడు మనకెందుకు ఈ బతుకు అన్నట్టు ఉంటుంది ముందు స్టార్టింగ్. అసలు ఈ డబ్బు ఎలా ఇస్తాడు, ఎలా వస్తాయి కూడా చెప్తాను చూడండి. ధనవంతులగుటకు అపేక్షించి వారు ఏమవుతుందంట?
అపేక్షించువారు శోధనలోను
శోధనలోను ఉరిలోను
ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు పడుదురు
ఆ ఆ దురాశల్లోనూ. అబ్బా ఎలా ఉంటారు? శోధనలోకి వచ్చే శోధన శోధనలో శోధనలోకి ఎంటర్ అయిపోతారు, అవివేకంలోకి వెళ్ళిపోతారు, అజ్ఞానంలోకి వెళ్ళిపోతారు. ఇంకేంటి నాన్న?
దురాశలలో
దురాశల్లోకి వెళ్ళిపోతారు.
దురాశలలో పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను
ఏమైందంట? మనుషుల్ని చూడండి, ఎవరినో ముంచుదాం అన్నట్టుంటారు.
నష్టములోను
ఈ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? చివరికి శోధనలోకి వెళ్ళిపోతారు. తర్వాత ఏమైపోతుంది? నష్టంలోకి వెళ్ళిపోతున్నారు. వింటున్నారా? ఎప్పుడు ఏం కట్టు. ఇప్పుడు చూడు, మా అన్న చెప్పుడు, మా ఇంట్లో ఇప్పుడు మాకు మూడు ఇళ్ళు ఉన్నాయి, చర్చి ఉంది, ఇంకొక ఇల్లు కొనటానికి కూడా రెడీ ఉన్నాం. మా అన్న అంటున్నాడు రాత్రి, ఏ అవి ఎవరికి వెళ్తాయో ఏందో మనకేం తెలుసురా, ఎవరికి వెళ్తాయో, ఎవరిని ఆ పాస్టర్కి పెడతాడో, నీ తర్వాత ఎవరు పెడతారు, ఎవరు గ్యారంటీ దీనికి? రెండు వందల మంది బట్టే కట్టే చర్చి కట్టాం, ఎవరు గ్యారంటీ అన్నాడు. అబ్బు ప్రసంగి గ్రంథం బాగా చదివినట్టున్నాడు మా అన్నయ్య అనుకున్నా. హల్లెలూయా. అర్థమైందా? నన్ను కూడా ప్రిపేర్ చేసేసాడు. ఏమో శాంసన్కి వెళ్ళిద్దేమో రేపు, ప్రవీణ్కి వెళ్ళిద్దో, వినోద్కి వెళ్ళిద్దో, రచ్చిగాడు ఉన్నాడు కదా మన ప్రభాస్తో దిగి వచ్చాడు ఫోటో, వాడికి ఏమైనా వెళ్ళిద్దేమో ఏమో అంటున్నా నేను. కరెక్టే కదా? చూడు ఇక్కడ ఈ ధనం మీద ఆశపడిన వాళ్ళందరూ ఎలాంటి పరిశోధనలోకి, నష్టంలోకి వెళ్ళిపోతారు, అవివేకయుక్తంలోకి వెళ్తారు. అంతేకాకుండా మానసికమైనటువంటి రోగంలోకి వెళ్ళిపోయి కుళ్ళిపోయి కృషించిపోయి భయంకరంగా ఉంటారు. చూడండి, చక్కగా పచ్చడి మెతుకులు తిన్నా భలే హ్యాపీగా ఉంటారు వాళ్ళలో. చూసారా? వాళ్ళకి ఏ బాధర బంది ఉండదు, టెన్షన్ ఉండదు. చూసారా? చూడు ఇక్కడ ఏం జరుగుతుంది చూద్దాం.
అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
నష్టములోను నాశనములోను ఏమైందంట?
నష్టంలోను నాశనంలోను ముంచివేనా.
ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష ఏంటండి?
సమస్తములైన కీడులకు ధనాపేక్ష సమస్తమైన కీడులకు కీడులకు మూలము మూలము
మళ్ళా చదువు, మళ్ళా చదువు. సమస్తమైన కీడులకు ఆ వీడే మెయిన్. సమస్తమైన కంటుడి కీడులకు ఎవడు? వాడే. సమస్త కీడులకు నీ కీడు రావడం, ఏ కీడు ఎటు నుంచి వచ్చినా కానీ దాని మూలం ఎవడు? ఇప్పుడు ఎవడు రియల్ దయ్యం చెప్పాలి రాజశేఖర్ గారు, రియల్ ఎస్టేట్స్. అది మన డబ్బులు ఎట్టా మరి అనవచ్చు. నేను దాన్ని కూడా చెప్తా, మీ క్వశ్చన్లు వస్తాయి అన్నీ. డబ్బు లేకపోతే ఎట్టా? ఇప్పుడు ఒక ఒక వంద రూపాయలు కానుకేయడానికి ఎట్లా? How it how it is it possible possible అంటున్నారు అందరు. ఎలా ఇది సాధ్యం? నో నో నో. ఇప్పుడు చూడండి, సమస్త కీడులకు మూలం ఎవరు?
మూలము
ఇప్పుడు ఇది నోట్ చేసుకుంటారా? సమస్త అంటే ఒక్కటి కాదు, అన్నిటికీ మూలం. కీడులకు మూలం ఏది? డబ్బు. అంటే ఇక మెయిన్ వాడు ఎవడు ఇప్పుడు? డబ్బే కదా. ఇప్పుడు సార్ ఒరిజినల్ సైతాన్ని చెప్పండి, ఎవరు చెప్పండి? హలో చెప్పాలా? ఆయ్ వెరీ గుడ్. పక్కన సునీలాస్ బ్రదర్ కూడా చెప్తే బాగుంటుంది, భార్య చెప్పినట్టు భర్త కూడా చెప్తే. ధనాపేక్ష సమస్త కీడులకు, చచ్చిపోతున్నారు డబ్బు కోసం, చంపుకుంటున్నారు.
మూలము.
తర్వాత చదువునానా,
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి విశ్వాసము నుండి తొలగిపోయి
కొందరు దానిని ఆశించి ఏమైపోతున్నారంట? చూడండి, ఎదుటోడి ఎప్పుడు కూడా మనం ఆశపడటానికి వీలు లేదు. ఇక్కడ సమస్త కీడులకు మూలమేంది? డబ్బే. అంటే ఏ కీడు వచ్చినా కానీ దానికి కారణం ఎవడు? సైతాన్ గాడు ఎవడిని పెడుతున్నాడు? ఆ అందరూ దయ్యం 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 అపవాదంటే ఇది అనుకుంటున్నారు. ఒరిజినల్గా అన్ని కీడులకు, సమస్త కీడులకు, నీకు ఎట్నుంచి ఏ కీడు వచ్చినా కానీ కారణం డబ్బే. అర్థమవుతుందా? చూద్దామా, ఇదేం చేస్తాడంటే విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో
నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి పొడుచుకొనిరి.
తమ్మును తామే. చూసారా, కొంతమంది తల్లిదండ్రులకి కూతుళ్ళు అంటే బాగా ఇష్టం. కూతురు దోపుదామని చూస్తూ ఉంటాడు తండ్రి. తల్లి ఏమో కొడుకో వాడి సంగతి ఏందంటది.
కూతురు కూతురు అంటావేంద్ర స్వామి, నా కొడుకు కొడుకు కొడుకుని కన్నాను కదా, సిరిగిపోయిన గుడ్డలో ఏదో తీసి తిరుగుతున్నాడు. ఆ గుడ్డ అడిగి బట్ డబ్బులు కొనాలి కదా, ఇయ్యాలి కదా. తల్లి ఎప్పుడు కొడుకు వైపు చూస్తూ ఉంటుంది, తండ్రి ఎప్పుడు కూతురు వైపు చూస్తూ ఉంటాడు. చూడు ఎంత తేడా చూసారా. గుంటూరులో ఇంత మట్టి కోసం కొట్టుకుంటారు తెలుసు, ఇంత మట్టి జరుపుతూ ఉంటారు, ఇట్ట రాళ్ళు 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 జరుపుతూ ఉంటారు, రోజు కొద్ది జరుపుతారు. హద్దులు అంటే డబ్బులు కొట్టుకునే స్తోమత లేక ఏం చేస్తారు, ఊళ్ళల్లో మట్టి వేయటం, ఇటు జరుపుకోవడం, వీళ్ళ మట్టి అంతా కసు అంతా ఊడ్చి అడ్డేస్తుంది. పొద్దున్న ఐదింటికి లేచి వీళ్ళేం గుంట పడతా ఉంటుంది ఇల్లు. చూసారా మనిషి ఎంత భయంకరము. ఒరిజినల్ సాతాన్ ఎవరు ఇప్పుడు చెప్పాలా? సమస్త కీడులకు మూలము అవిశ్వాసం నుంచి కూడా తొలగిపోతారు. అవసరమైతే పొడుచుకొని కూడా ఏం చేస్తారు, చచ్చిపోతారు డబ్బు కోసం. చూసారా, ఎప్పుడు కూడా సైతాను వాడేం చేస్తున్నాడు, వాడు అందరికి ఇలా చూపిస్తున్నాడు, బొమ్మ ఎలా పెట్టేసేసాడు, అందరికి ఇలా చూపిస్తున్నాడు. ఎలా చూపిస్తున్నాడు? అపవాదని, శత్రుబలమంతటి మీద అధికారమని, ఇదిగో పాములు తేళ్ళని చూపిస్తున్నాడు. ఒరిజినల్గా వాడు ఎవరు కోపినైతే ఇవన్నీ చెప్పాలి. ఎంత చదివాక ఏముంది? సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దానిని పరిశీలన చేయవాడు ఎవడు? ఇప్పుడు మనది పరిశుద్ధ ఆత్మతో నింపబడిన సంఘం కాబట్టి ఈ లోతు ఎత్తు వెడల్పు మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడు, సమస్త కీడులకు మూలమేంది? డబ్బే. చూడు దొంగతనం. చూడు, ఒకటి నిన్న టెక్నిక్గా జాగ్రత్త, ట్రైన్లో వచ్చినప్పుడు సెల్స్ పెట్టుకునే స్టైల్ కూడా పాకండి. ఆ డోర్ పడే టయానికి లేదు, లటక్కని ఇట్లా లాగేసాడు వాడు. ఆ డోర్ పడిపోయింది. వాడు జ వందే భారత్ ఇట్లా ఇట్లా డోర్ ఇట్లుంది, కరెక్ట్ వాడు ఎక్కాడు. ఎక్కినప్పుడన్నా కనీసం ఒక నిమిషం వాడు ఎట్టి ఎక్కి కూడా ఎట్టి పెట్టుకుని ఉన్నాడు. చూశాడు చూశాడు ఒకడు, ఇట్లా డోర్ ఇట్లా మూస్తుంది అంటే టక్మంట లాగేసాడు, ఇంత గ్యాప్లో లాగేసాడు అని డోర్ పడిపోద్ది. ఆ డోర్ తీయడానికి వీలు ఐఫోన్ అయితే యాభై వేలు, అదేనా? ఇటు కనీసం పదివేలు కన్నా అమ్ముకుంటాడా లేదా? ఎంతవరకు అది ఎటుపోతుంది ఇది? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో పొడుచుకున్నారా.
నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
తర్వాత
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి
ఏం చేయాలంట మనము? నీవైతే వీటిని విసర్జించి ఆ ఆ ఆ ఆ ఆ ఆ చప్పట్లు కొట్టండి.
విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
ఏ అసలు ఏ సంపాదించుకోవాలా చెప్పాలి? ఏ సంపాదించుకోవాలా? డబ్బు నేను అది కూడా ఉంది, నేను చెప్తాను, నేను టెన్షన్ పడదు. డౌట్లు చాలా వస్తున్నాయి, పుట్టలు పురుగుల్లాగా వస్తున్నాయి తెలుసు నాకు, అది కూడా చెప్తాను మీకు. అసలు ఆశ్చర్యం వేసింది దేవుడు చెప్తుంటే నాకు ఇవన్నీ. ఇదేం ప్రభు అంటే ఒరిజినల్ ఎవరు అంటే పై పైన బిర్యానీ పై పైన తింటాడు ఎవడన్నా? తింటాడా? చూద్దాం ఇక్కడ.
సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
సంపాదించుకున్నటకు మళ్ళా స్లో చదువునన్న ఈ ఒక్క పాయింట్.
ప్రయాసపడుము. దైవజనుడా,
దైవజనుడా అంటే ఈరోజు మనం అందరం ఎవరు? దైవములో మనం. దేవునికి మహిమ కలుగునుగా. ఆయన దేవుడైతే మనమేమైనా దైవములు. దేవునికి మహిమ కలుగునుగా. దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి ఏం కావాలన్నాడు దేవుడు?
నీతిని నీతిని
నీతి. దేవునికి మహిమ. నీతిమంతులు ఇల్లు ఎలా ఉంటుందంటే గొప్ప. దేవునికి మహిమ కలుగును గాక. నీతి మార్గంలో మరణమే ఏముంది? జీవముంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీవైతే ఫస్ట్ నీతిని, మొదట నా నీతిని నా రాజ్యమును, నీకేం కావాలో నేను అది ప్రొవైడ్ చేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక.
భక్ భక్తిని భక్తి,
మొదట నీతిని, రెండోది ఏం చేయాలా? మరి దైవభక్తి అనేది చాలా ఇంపార్టెంటా లేదా? ఇంపార్టెంటా లేదా? దేవుని యందు భయభక్తులు గల వారికి కలిగినటువంటి ఆశీర్వాదాలు అనేకంలో ఉన్నాయి భూమి మీద, బైబిల్లో. ఈరోజు రెండోది భక్తి కలిగి ఉండాలా, నీతి కలిగి ఉండాలా, భక్తి కలిగి ఉండాలా?
విశ్వాసమును విశ్వాసమును
రెండోది, మూడోది ఏంటి? డెఫినెట్గా దేవుడు మనలను పోషిస్తాడు అనేటువంటి నమ్మకం మనలో ఉండాలా.
ప్రేమను,
ఫైనల్ ఏముంది? ప్రేమ ఉన్న వాడి కింద ఏముంటుంది? మరణం ఉంటుంది. నీ మరణం నీ పాదాల కిందకి రావాలంటే ఫస్ట్ నువ్వు ప్రేమ అనే గుణం ఉండాలా, ఓర్పును.
ఓర్పును, సాత్వికమును
తర్వాత ఏముండాలా? ఓర్పు ఉండాలా. సాత్వికులు భూలోకమును ఏం చేస్తారు? స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఈ భూలోకమును స్వతంత్రించుకునేటువంటి సాత్వికముతో మనం నిండి ఉండాలి.
సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
ప్రయాస దేనికోసం ప్రయాసపడాలా?
పడుము.
డబ్బు కోసమా? సమస్త కీడులకు అంటే టోటల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎటు తిరిగినా నీకేమొస్తుంది? అది కీడే. ఏ కీడు వచ్చినా దానికి మూలం ఏంటి? డబ్బు. ఇప్పుడు ఒరిజినల్ సైతాన్ ఎవరో అర్థమైందా మీకు? అర్థమైందా? పొడుచుకుంటారంట, సంపుకుంటారంట డబ్బు కోసం. అర్థమవుతుందా? కోర్టులోకి వెళ్తే నాకు తెలవది డబ్బు, మాకు తెలవది అంటాడు.
డబ్బు చూసారా, ఒక అబద్ధం పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళి ఇద్దరిని తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి కొంటే వాడి వాడు చెప్పేస్తూ ఉంటాడు. డబ్బు డబ్బు డబ్బు. చూడండి ఇక్కడ సమస్తకి ఏం ప్రయాసపడాలో ఐదు. ఒకటి నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము.
విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము.
వీటిని సంపాదించుకున్నటకు ప్రయాసపడాలి.
సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
దేవునికి మహిమ. ప్రయాసపడాలంట వీటి కోసం. జనం దేనికి వాడి కోసం ప్రయాసపడుతున్నారు? డబ్బు కోసం. మెయిన్ డబ్బే. చూసారా?